భారతదేశం రైతులు ఒక యూరియా కట్ట కోసం ఆరునిమిషాల లైన్లో నిలబడి నానా సంకలనం. దేశం పరిస్థితి. 99 సంవత్సరాల స్వతంత్రం, 79 సంవత్సరాల స్వతంత్రం. యూరియా కట్ట కోసం మళ్ళీ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకాలు. 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒక కట్ట యూరియా దొరకని పరిస్థితి రైతులకి. డెవలప్ అయింది ఇండియా. ఇది డెవలప్ అవటం మన ఇండియా. అదేంటంటే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడు వీడు, దేశద్రోహి, రాష్ట్ర ద్రోహి, రైతుల ద్రోహి అనరు. రైతుల కోసం పోరాటం చేసినోడు రైతుల ద్రోహి అనరు. సోషల్ మీడియాలో ఇలా యూరియా కట్ట కోసం పెట్టినాడు. ఒక కట్ట యూరియాకి మళ్ళీ ఆధార్ కార్డు, పాస్ పుస్తకం జిరాక్స్, మళ్ళీ వాటికి ఒక 5 రూపాయల బొక్క ఆ జిరాక్స్లు తెచ్చినందుకు రైతుకి. మళ్ళీ ఆ నెట్ సెంటర్ల కాడికి పోయి ఆడ జిరాక్స్ల కోసం వెయిటింగ్. ఈడ ఒక కట్ట ఇవ్వటానికి ఒక 5 గంటలు, 10 గంటలు, రోజుల తరబడి లైన్లో నిలబడాలి. నేతి బీరకాయలు, చిట్టి చిట్టి నేతి బీరకాయలు. ఈ మామూలు బీరకాయ, నేతి బీరకాయ, మామూలు బీరకాయలు, నేతి బీరకాయలు. ఫ్లవర్స్, మల్లె మొక్కలు, మల్లె ఫ్లవర్స్.
స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు. ఈ 79 సంవత్సరాల్లో ఇండియాలో రైతులకి యూరియా దొరికే పరిస్థితి లేదు ఫ్రెండ్స్. అదేంటంటే గట్టిగా మాట్లాడితే జనాల మీద కేసులు, పోలీసు కేసులు పెడతారు. గొంతెత్తి మాట్లాడకూడదు, సోషల్ మీడియాలో పెట్టకూడదు అంటారు. ఏంది ఫ్రెండ్స్ ఈ దౌర్భాగ్యం రైతులకి? ఒక కట్ట యూరియా కోసం రోజుల తరబడి లైన్లో నిలబడాలి. మన ఇండియాలో పరిస్థితి ఇది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు, ఇది ఒరిస్సా స్టేటు. ఒరిస్సా స్టేట్లో ఇప్పుడు బీజేపీ గవర్నమెంటే అధికారంలో ఉంది. ఇలాంటి పెడితే మళ్ళీ సోషల్ మీడియాలో వీడు దొంగ, వీడు దొర కాదు, వీడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా పెట్టారంటారు. కానీ వీళ్ళు చేసే మటుకు బాగానే ఉంటాయా? ఇది ఫ్రెండ్స్ దౌర్భాగ్యం రైతుల పరిస్థితి.
సార్, వీడియో చేసి పంపించండి సార్.
పంపిస్తున్నా. ఒక కట్ట ఇస్తున్నారు, రెండు కట్టలు. అది మళ్ళీ ఆధార్ కార్డు, పాస్ పుస్తకం. మళ్ళీ ఆ ఒక్క కట్టకు కూడా. అయ్యా, ఒకప్పుడు కాలం కాదు.
మూల నీళ్ళు పడిపోయి. తక్కువ వర్షం పడిపోయి రోడ్డు పడిపోతే.
లేదు, చిన్న దోమకట్లు వచ్చారా?
పడి అలా.
తర్వాత మరి అంతా సేమ్ కట్లు వచ్చారా? అప్పుడు కాదు ఏమో, ఇటు లేదు. అదే పాలిస్తుంది, వాళ్ళు రాదనుకున్నాం, ఏమో వచ్చినట్టున్నాం అని నేను అనుకున్నాము. ఇలా బాగా జల్లు వచ్చింది. ఆ జల్లు, జల్లు, జల్లు అలా పెరిగిపోయా.
మూల మాటలే ఉండిపోయింది. మరి ఏమంటారు? జల్ల కూడా పడిపోతుంది.
రా, డీజిల్ ఉందా? కరెంట్ లేదు. స్విచ్ ఆఫ్. అది చాలా స్విచ్ ఆఫ్.
ఇసర్లా పోతున్నారు. చిన్న కట్టలు కడుతున్నారా, పెద్ద కట్టలు కడుతున్నారా? లే, నువ్వు వెనకాల లేగు, ఎత్తుతున్నాడు, ఎత్తుతున్నాడు, లేగు అంట. ఆయన వెనకాల నిలబ.
తమ్ముడు చల్ల ఉంది. ముందర మేము స్నానం చేయలేదు నేను. లోహిత్, లోహిత్, తీరా మాకు ఒక ఫోటో.
అందే.